Bhakth sing గారు దేని ఆధారం చేసుకున్నా మాకు తెలియదు, కానీ కనబడ్డ వాళ్ళందరికీ అలా ఒక్కొక్క కాయన ఇచ్చుకుంటూ పోయేవాడంట. అంటే ఒక అడుక్కు తినేవాళ్ళు కనబడ్డారంటే వాళ్ళకు ఒక కాయన ఇవ్వటం, రెండు జేబులు నింపుకునేవాడంట. ఎందుకంటే ఈవినింగ్ లోపు ఎంతమంది కనబడతారు అంతమందికి ఇద్దామని. ఇలా ఇచ్చుకుంటా జీవితం గడుపుతుంటే ఒకరోజు Bhakth sing గారితో దేవుడు మాట్లాడినాడు. ఏమని మాట్లాడినాడంటే, సాటి సహోదరులలో సహోదరులలో మీరు ఒకరికి చేస్తే ఎవరికి చేసినట్లే. అంటే ఇప్పుడు ఎవరిని ప్రేమించాలి? అవసరతలో ఉన్న సహోదరులను సహోదరులను. ఇళ్లలో అన్యులు ఉండొచ్చా ఉండకూడదంటే అన్యులు తప్పగా ఉండవచ్చు. కానీ గలతీలకు పౌలు రాస్తా ఏం చెప్తాడంటే, అన్యులు కూడా మనం సహాయపడవచ్చు. అలా సహాయపడడం ద్వారా వారు రక్షణలోనికి రావడానికి అవకాశం ఉండింది. ఒకవేళ రక్షణలోకి వచ్చిన వాళ్ళకి సహాయపడితే స్థిరులై బలాఢ్యులవ్వడానికి సహాయం అయిద్ది అనమాట. గలతీ పత్రిక అన్యులకు సహాయం చేయకూడదని చెప్పలేదు దేవుడు. ఆ వారికి చేయొచ్చు, విశ్వాసులకు మరి ముఖ్యంగా చేయాలని చెప్పాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనము, 6:10, గలతీ 6:10 చదవండి.
సమయము దొరికిన కొలది అందరి యెడలను విశేషముగా విశ్వాసులకు చేయువారి యెడల.
కాబట్టి మనకు సమయం దొరికిన కొలది ఏమన్నాడు? అందరి ఎడల చేయాలి. అందరంటే అర్థం ఏంటి? అందరంటే అర్థం ఏంటి అంటున్నా, విశ్వాసులా అవిశ్వాసులా? అందరూ. ఆ తర్వాత మళ్ళా పర్టికులర్గా కామా పెట్టి ఏమంటున్నాడు? విశేషముగా ప్రాముఖ్యముగా ఎవరికి? విశ్వాసులైన వారికి ఏం చేయాలంట? సహాయపడాలంట. అప్పుడు ఎవరు సహాయపడినట్లే? దేవుని సహాయం చేసినట్లే మనం. కనుక దేవుడు మనకు కనబడ మానవ రూపములో రక్షించబడిన వాళ్ళు, అన్యజనులైన వారు మన కళ్ళల్లో పడతారు, వారికి సహాయపడాలి. Bhakth sing గారు దేని ఆధారం చేసుకున్నా మాకు తెలియదు, కానీ కనబడ్డ వాళ్ళందరికీ అలా ఒక్కొక్క కాయన ఇచ్చుకుంటూ పోయేవాడంట. అంటే ఒక అడుక్కు తినేవాళ్ళు కనబడ్డారంటే వాళ్ళకు ఒక కాయన ఇవ్వటం, రెండు జేబులు నింపుకునేవాడంట. ఎందుకంటే ఈవినింగ్ లోపు ఎంతమంది కనబడతారు అంతమందికి ఇద్దామని. ఇలా ఇచ్చుకుంటా జీవితం గడుపుతుంటే ఒకరోజు Bhakth sing గారితో దేవుడు మాట్లాడినాడు. ఏమని మాట్లాడినాడంటే, అవి ఎవరివి అన్నాడంట. అవి ఎవరివి? ఏనంత పంచుకుంటూ పోతున్నావు అట్లా? నీ ఇష్టం వచ్చినట్టుగా ఈ కుడి చేతిలో ఎడం చేతిలో కాయిన్స్ పెట్టుకుని జేబులో వేసుకుని ఇస్తున్నావు, ఎవరివి అన్నాడంట. ఆయన ఆత్మస్పర్శ కలిగిన దైవజనుడు గనక దేవుడు ఏదో ఆలోచన చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు నాతో. అవి ఎవరివి అని అంటున్నాడు. నీవే కదా అన్నాడంట. ఖచ్చితంగా అనుమానం లేకుండా నీవే, ఇవన్నీ నీవే, నావి కావు. మరి నావి కానప్పుడు, నీవి కానప్పుడు అధికారం ఎవరిది?
నావి అన్నావు, అప్పుడు అధికారం ఎవరిది? నాది. నేను ఈమన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి, నీ ఇష్టం వచ్చినట్టుగా ఇస్తావా? ఆ రోజు నుంచి కనబడ్డ వాళ్ళందరికీ దాన ధర్మం చేయటం ఆపివేసినాడు. ఎవరికి ఇవ్వాలో అది బైబిల్లో క్లియర్గా సామెతల్లో రాసి పెట్టాడు. ద్రవ్యం నీ వద్ద ఉన్నప్పుడు దాన్ని పొందదగిన వారికే ఇవ్వాలి, పొందదగిన వారికి. బాకీ అడుగుతున్నారని చెప్పి అందరికీ ఇచ్చుకుంటూ పోవడానికి ఇల్లు లేదు. నిజంగా వారు బాకీ తీసుకోవడానికి ఏ అవసరతలో తీసుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి మనం. కనుక దీనిని గురించి ఒక మానవునికి మనం చేసేది దేవుడికి చేసినట్లే. ఈరోజు మీ అందరికీ నేను దేవుని మాటలు చెప్తున్నాను. ఎవరికి నేను చేస్తున్నట్టు ఈ పరిచర్య? ఈ పరిచర్య మీకు చేస్తున్నట్ట, దేవుడికి చేస్తున్నట్లా? కనబడకుండా మీకే చేస్తున్నాను, కనబడుతూ కనబడకుండా ఎవరికి చేస్తున్నాను? దేవుడికి చేస్తున్నాను. అందుకనే పౌలుకి ఆ సౌలుగా ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షత వచ్చినప్పుడు ఆ వెలుగు ఆయన మీద పడినప్పుడు పడిపోతాడు. పడిపోయిన వెంటనే స్వరమైన పడుతుంది. ఈయన అంటాడు, ప్రభువా నీవెవడవు అని అంటాడు. నీవెవడవు అంటే ఆ వెలుగులో ఈయనకు కళ్ళు పోయినాయి, దానికి ప్రభువా అంటున్నాడు. అంటే నన్ను పడగొట్టింది ఒక ఎవరో కాదు, ఏదో ఒక మహాశక్తి, ఆ శక్తే ప్రభువు అని చెప్పి తను అనుకుంటున్నాడు. ప్రభువా నీవెవడవు అని అంటాడు. అంటే నీవు హింసించుచున్న యేసుని అని అంటాడు. నువ్వు నన్ను డైరెక్ట్గా హింస పెట్టలేదు, నేను ఎప్పుడు నేను హింస పెట్టాను అన్నాడు. నువ్వు నిజంగా డైరెక్ట్గా హింస పెట్టాలా? నా ప్రజలను నువ్వు బాధ పెట్టావు. అప్పుడు ఎవరిని బాధ పెట్టినట్లే? నన్ను నువ్వు బాధ పెట్టినట్లే. ఈరోజు నేను డైరెక్ట్గా దేవుడికి ఏమి సేవ చేయడల్లా, నేను మానవులకే సేవ చేస్తున్నాను. ఏది ప్రయోజనమో ఏది ప్రయోజనం కాదో, కొన్నిసార్లు మీకు కష్టమైనా కానీ విలువైనది ఇది చెప్పకపోతే వాళ్ళు తప్పక ఈ రోజు కాకపోయినా ఆ రోజుల్లో ప్రవక్తలు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు మంటి గోడ కట్టుకుని దాని మీద గచ్చు పూత పూసుకుంటున్నారు. కట్టుకుంటుందేమో మంటి గోడ, పూసేదేమో ఏం పోతా, గచ్చు పోతా. అంటే లోపలేమో బలము లేదు, పైనేమో లోపలేమో శక్తి లేదు, బయటికేమో ఒక మంచి క్రైస్తవులాగా పరలోకం పోతే వీళ్ళే పోతారా అన్నట్టుగా కనబడుతున్నారు. అయితే ఒక రోజు వీళ్ళు పడిపోతారనే సంగతి ఎవరికి తెలుసు? ప్రవక్తలకు తెలుసు, గ్రహింపున్న వాళ్ళకి తెలుసు. ఈ ఆత్మీయ జీవితం సరైనది కాదు, వీళ్ళకేమో ఆత్మీయ విషయాలకు ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు, ఆత్మ సంబంధమైన నడిపింపు లేదు, భారము లేదు. కానీ వీళ్ళకి ఆత్మీయులుగా కనపడాలని ఆశ మాత్రం బాగుంది. నన్ను చూసిన వాడు క్రైస్తవులాగా అనుకోవాలి, క్రైస్తవురాలు అనుకోవాలి, క్రైస్తవుడు అనుకోవాలి. అట్లా వాళ్ళు గచ్చుపోతు పూసుకుంటున్నారు. పైకి మనలు చక్కని గోడ కనపడుతుంది, లోపల మాత్రం మట్టి గోడ, మట్టితో బయటికేమో ఆ మంచి కాంక్రీట్ లాగా కనపడాలని చూస్తున్నారు. అయితే ఒకరోజు వరద వచ్చి నాని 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 ఆ గచ్చు నానిపోయి గచ్చు లోపల ఉన్న ఏంటది మట్టి గోడ. ఆ ఇల్లు ఒక దినమున ఏమైద్దని తెలుసు, కూలిపోయిద్దని తెలుసు. దానిని మనసులో పెట్టుకుని ఈ దైవజనులైన వాళ్ళు ఏం చేశారంటే, మంటి గోడ మీద గచ్చుపోత పుయ్యొద్దు అని యిర్మీయా చెప్పాడు. అంటే ఇప్పుడు మేము కొన్నిసార్లు మీ మన్ని విషయాలు అవగాహన అయినప్పుడు కొంచెం హెచ్చరిక అవసరం అని చెప్పి కఠినంగా మాట్లాడటం జరిగింది. అటువంటప్పుడు ఏమైతే తెలిసిన అవి రానున్న రోజులకి మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజు చూస్తేనేమో మంచి బాగానే ఉన్నాం కదా అని పడిపోయినప్పుడు తెలిసింది. మీరు పడిపోయినప్పుడు తెలిసింది ఎంత బాగున్నామో, ఎందుకు పడిపోయినాం, మరి ఆత్మీయంగా ఉన్నాం కదా, పరిశుద్ధంగా ఉన్నాం కదా, వాక్యాలందరి ప్రకారంగా బతుకుతున్నాం కదా, మరి వాక్యాలన్నిటి ప్రకారంగా బతుకుతుంటే ఎందుకు పడిపోతాం? అప్పుడు అర్థమైంది, పరిశోధన ఆరంభమైంది. అప్పుడు దైవజనుడు ఇలా అన్నాడే, మంచి మంచి గోడ మీద మీరు గచ్చుపోత పూసుకుంటున్నారు, ఒకరోజు ఇల్లు కూలిపోయింది అన్నాడు, అదే కావచ్చు ఇది అనేది ఎప్పుడు అర్థమైంది చెప్పండి? ఒక రోజు మనకు అర్థమైంది. అందుకోసమే మనం చేసేది మానవుడికే, కానీ అది ఎవరికి చేసినట్లు? దేవునికి చేసినట్లు. ఈరోజు సంఘము కొంతమంది మన వర్షిప్లో నా సంఘాన్ని కాపాడుతున్నామని అప్పుడప్పుడు టైటిల్ చేస్తున్నాడు. చాలా మంది నా సంఘం అంటున్నారు, కొంతమంది ఏమో మన సంఘం అంటున్నారు. ఇది నీ సంఘం కాదు, నా సంఘం కాదు, మన సంఘం కూడా కాదు. ఎవరి సంఘం? మత్తయి సువార్త 16వ అధ్యాయం. ఎవరి సంఘం ఇది? ప్రభు నోటితో చెప్పాడు డైరెక్ట్గా. ఏమన్నాడు చెప్పండి, ఏమన్నాడు? మత్తయి సువార్త 16వ అధ్యాయం. ఎప్పుడు కూడా మన సంఘం కాదు ఇది. 16వ అధ్యాయం, మత్తయి సువార్త 16వ అధ్యాయం స్పీడ్గా చూద్దాము. 16వ అధ్యాయము
ఈ బండ మీద నా
వచనం నేను చెప్తున్నాను, 18 వచనానికి రండి. 16:18 చదువుతారా? నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును, అది పాతాళలోక ద్వారములు దాని ఎదుట. ఇప్పుడు మనం ఎప్పుడు ప్రేయర్ చేసినా, వర్షిప్ చేసినా, పరిచర్య చేసినా ఇది ఎవరిది సంఘం? నాది కాదు, నీది కాదు, ఎవరిది? నా సంఘము అని యేసుప్రభు చెప్పాడు. కనుక యేసుప్రభు సంఘానికి నేను వాక్యం ఇస్తున్నా, యేసుప్రభుకి ఇచ్చినట్లే. ఇవి నాకు అతి చిన్న వయసులోనే గ్రంథం చదవక మునిపే ఆత్మ ద్వారా నాకు నేర్చుకున్నాను. నేను వినుకొండలో వాక్యం చెప్పేటప్పుడు ఇలా అనేవాడిని, నేను మీకు చెప్పట్లేదండి వాక్యం, క్రీస్తు రక్తానికి వాక్యం చెప్తున్నా, క్రీస్తు రక్తమయ్యున్న తన సంఘానికి వాక్యం చెప్తున్నా, క్రీస్తు రక్తం చేత స్వరక్తం చేత కొనబడిన సంఘానికి వాక్యం చెప్తున్నా, నేను వాక్యం చెప్తుంది క్రీస్తు రక్తానికి. కనుక ప్రతి మాటికి కూడా జవాబుదారిని అవుతాను. వినే మీరు కూడా ప్రతి మాటికి కూడా ఎంతవరకు విధేయత చూపుతున్నారనే దాన్ని మీరు కూడా జవాబుదారులు అవుతారు ఒకరోజు. మీరు వినని మాట నేను వినలేదు, వింటే నేను లోబడేవాడనే లోబడేదాననే అని అనకుండా ప్రతి సందర్భం కూడా ప్రయోజనకరమైనవి దేవుడు పౌలు ద్వారా ఏవి కూడా దాచిపెట్టలేదు. అలాంటి ప్రయోజనకరమైనవి మనకు కూడా అలాగా చెప్తాడు. ఇప్పుడు మానవుడికి నేను చేస్తున్నాను, కానీ ఎవరికి చేసినట్లు? మాధవునికే నేను చేస్తున్నా. ఈ మానవుడు ప్రయోజనకరమైన బిడ్డ కావాలి, యథార్థపరుడు కావాలి, నిర్దోషమైన బిడ్డ కావాలి, ఎటువంటి వాళ్ళు కూడా వంకర పెట్టని బిడ్డలు కావాలి. మీ ఆఫీసుల్లో కానీ, మీ ఇంట్లో కానీ, తప్పులు పట్టే భర్తలు కానీ, భార్యలు కానీ, పిల్లలు కానీ, సాటి సమాజాలు కానీ, మీ రక్త సంబంధికులు కానీ, మిమ్మల్ని కించపరిచే వాళ్ళు కానీ, ఎవరి దృష్టిలో కూడా మీరు దోషులుగా బతకూడదని చెప్పి భారంతో ఇక్కడ పరిచయం జరుగుతూ ఉండిద్ది. ఎవరి దృష్టిలో కూడా మీరు పిచ్చోళ్ళు కాకూడదు. వారు వాళ్ళేనండి యెహోవాని సిగ్గిపోతారు, యథార్థపరులు, నమ్మకస్తులు, పరిశుద్ధులు. వారి మాటలు వేరు, వారి వస్త్రాధారణ వేరు, వారి నిలబడే విధానం వేరు, వారు నడిచే విధానం వేరు, వారు పనుకోవటము, వారి నిద్ర లేవటము, వారి నడక పడక ప్రవర్తన అంత వేరండి అని ఇతరులు మెచ్చుకోగలిగేలాగా ఉండాలని, చివరికి ఒకరోజు పరలోకం కూడా మిమ్మల్ని స్వీకరించేలాగా ఉండాలని ఇక్కడ ఏమందించబడుతుంది చెప్పండి? ఎంత దూరదృష్టిది! ఓరక మీరు వచ్చి కూర్చున్నందుకు ఒక దైవ సేవకుడుగా తన తృప్తి కోసం, తన మెప్పుదల కోసం, తనను పొగడాలని చెప్పి ఆశించి పరిచర్య జరిగితే ఇంత కఠినమైన పదాలు, ఇంత దూరదృష్టి కలిగి నిత్యత్వానికి మీరు ఎక్కడున్నా ఎలాంటి ప్రజల మధ్య అయినా మంచిగా సాక్ష్యం సంపాదించుకోవాలని ఇంత దూరదృష్టితో పరిచర్య చేయాల్సిన అంత అవసరము చెప్పండి? అంత అవసరం లేదు. కరోనా కాలం వచ్చింది, దగ్గర దగ్గరగా ఇళ్లలోనే వాక్యాలు చెప్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. చక్కగా దేవుని సేవకులు బ్యాంక్ అకౌంట్ పంపిస్తున్నారు వాళ్ళకి. మందిరానికి వచ్చి కానుకేసే పని లేదు, డైరెక్ట్గా సేవకుని అకౌంట్లోనే పైసలు పడిపోతున్నాయి. ఇంకా సంఘానికి వాళ్ళు వచ్చే పని లేదు, సేవకుడు వాళ్ళు ఇళ్ళకి వెళ్ళే పని లేదు. ఆన్లైన్లో వాక్యం చెప్తున్నారు, ఆన్లైన్లోనే పైసలు వేస్తున్నారు. ఈయన ఆన్లైన్ సేవ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆన్లైన్ సేవ చేస్తున్నారు. ఏ ధనాగారం ఆగిపోతుంది చెప్పండి? ఏ ధనాగారం నిల్లైపోతుంది? ఏ ధనాగారం నిల్లైతుంది? దేవుని ధనాగారము ఏమవుతుంది? జీరో అవుతుంది. ఈ సేవ మీకు బాగా ఇష్టం. బ్రదర్ గారు ఇప్పుడు ఈ వారం అనౌన్స్ చేస్తున్నాడు, ఈ వారం నుంచి మీరు రావచ్చు, రావద్దు అంటున్నాడు, ఏమన్నా కావాలంటే అకౌంట్లో పంపండి అంటున్నాడు, ఇంట్లోనే కూర్చోమంటున్నాడు. అంటే మీ అందరికి ఎట్లా ఉండిద్ది?
మీ అందరికి ఎట్లా ఉంది చెప్పండి? ఆనందమా కష్టమా? ఎట్లా ఉండేది? శబాష్, సేవకులు అంటే ఇట్లా ఉండాలండి, మనల్ని అర్థం చేసుకునే సేవకులు ఉండాలి. మన తిమోతి గారు దేవుడేనండి, దేవుణ్ణి చూసినాం, మందిరంలో దేవుణ్ణి చూసినాం. రమ్మంటున్నాడంటే ఎట్లా ఉండేది మీకు? కానుక పెట్టులోనే వేయండి, సేవకులకి ఇవ్వబాకండి, పెట్టులోనే వెయ్యండి, నేర్చుకోండి, మీ విశ్వాసం పెరిగిద్దంటే ఎట్టుంది? ఇది అంతా కొంచెం ఎట్లా నీకు ఎట్టుంది సిస్టర్? నాకైతే చాలా బాగాలేదు అసలు. నీకు ఎట్టుందంటే నాకు అస్సలే బాగాలేదు, అది నాకు అందుకే అసలు నాకు బాగాలేదు అని బాగాలేదు బాగాలేదు అనుకుంటే అన్నం తింటా, కాపురాలు చేసుకుంటే, ఉద్యోగాలు చేసుకుంటా, ఆత్మీయ జీవితాలు నడుపుతూ ఉంటే ఇది మాధవ సేవ, మిమ్మల్ని ఆనందపరిచే సేవ కాదు. ఈ రోజులలో ఇట్లా ఇప్పుడు కూడా ఈవెన్ డేస్ కూడా జరుగుతున్నాయి, ఈవెన్ డేస్ కూడా. కనుక మనం అలాంటి, నేను ఒక దినం లెక్క చెప్పాల్సి వస్తాను దేవుడికి, ప్రతి దానికి లెక్క చెప్పాల్సి వస్తాను, ప్రతి దానికి కూడా తీవ్రమైన లెక్క అడుగుతాడు. అందుకే నేను ఎప్పుడు క్షమాపణ కోరుతూ ఉంటాను, ప్రభువా నువ్వు ఇదేమిటి అని అడిగావంటే నా వల్ల కాదు, నేను అక్కడ జవాబు చెప్పలేనయ్యా, నా వల్ల నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఇదేంటి ఈ వాతావరణం ఎలా ఉంది, టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, పై భాగం ఎలా ఉంది, కింది భాగం ఎలా ఉంది, చేపలు ఎలా ఉన్నాయి.